అందరికీ నమస్తే. బీఆర్ఎస్ పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య ఆ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయన కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. నిన్న విలేకరులతో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి తమ ప్రభుత్వాన్ని పడగొడతాం, కూలగొడతామంటే చూస్తూ ఊరుకునేది లేదంటూ చాలా స్పష్టంగా చెప్పారు. అలా మాట్లాడిన మరుసటి రోజే మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యేను ఆయనే స్వయంగా కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. ప్రభుత్వాన్ని సుస్థిరం చేయడంలో భాగంగా ఈ చేరికలను కొనసాగిస్తామంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెబుతున్నారు. దీంతో ఇప్పటి వరకు 6 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరినట్లయింది. మరోవైపు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు ఆయన వాళ్లతో మాట్లాడుతున్నారు. ఆయనే స్వయంగా రంగంలో దిగి ఫామ్ హౌస్కు పిలిపించుకొని వాళ్ళతో చర్చిస్తున్నారు, భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బయట పరిణామాలు మాత్రం అందుకు విభిన్నంగా ఉన్నాయి. ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారు.